హలో అండి, నమస్తే. వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మిస్ నందన. ఈ రంజాన్కి స్పెషల్గా చికెన్తోని హలీం చేయబోతున్నాను. మన హైదరాబాద్ నవాబ్ స్పెషల్స్ హలీం ఇదైతే చాలా బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. నేను ఈ ప్రాసెస్ అయితే సింపుల్గా చేస్తున్నాను. అలానే బయట తెచ్చుకునే దానికన్నా ఇంట్లో చేసుకుంటే ఎక్కువ క్వాంటిటీలో మంచిగా టేస్ట్గా తినొచ్చు ఈ హలీం అయితే. ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకోవాలి. మీరు కావాలంటే గోధుమలు కూడా వాడుకోవచ్చు. అలానే ఒక కప్పు ఓట్స్, అలానే ఇదైతే మిలెట్స్ రవ్వ. ఇందులో రాగులు, సజ్జలు, జొన్నలు, మక్కలు ఇవన్నీ రవ్వ చేసి పెట్టుకున్నాను. ఇది ఒక కప్పు దాకా వేసుకున్నాను. మీ దగ్గర లేకపోతే అది స్కిప్ చేసేసుకోవచ్చు. అలానే రెండు టేబుల్ స్పూన్ల కందిపప్పు, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పు. దీంతో పాటు ఒక రెండు టేబుల్ స్పూన్ల బాస్మతి రైస్ వేసుకోండి. దీనివల్ల టేస్ట్ ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుంది. అలానే ఒక కప్పు దాకా డ్రై ఫ్రూట్స్, కాజు, బాదం, అలానే మీ మీ దగ్గర వాల్నట్స్ ఉంటే వాల్నట్ వేసుకోండి. నేను పిస్తా, అలానే సన్ఫ్లవర్ సీడ్స్ అవి కూడా వేసుకున్నాను. అలానే హోల్ గరం మసాలా స్పైసెస్, సాజీరా, లవంగ, ఇలాచి, చెక్క పువ్వు, స్టార్ పువ్వు, ఆకు ఇవన్నీ వేసేసుకొని ఇవంతా ఒక్కసారి మంచిగా వాష్ చేసుకోవాలి. మీరు పప్పులన్నీ ఫస్ట్ సపరేట్గా వాష్ చేసి కూడా పెట్టుకోవచ్చు. నేనైతే అన్నీ ఒకటేసారి కలిపేసి ఇలా వాష్ చేసుకొని వాటర్ అన్ని స్టెయిన్ చేసుకొని మళ్ళీ వాటర్ వేసుకొని దీన్ని అయితే ఒక ఫోర్ అవర్స్ ఖచ్చితంగా మనము నానబెట్టుకోవాలి. అప్పుడే మనకు మంచి టేస్టీగా ఉంటుంది హలీం అయితే. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. అది బోన్లెస్ తీసుకున్నాను. మీరు కావాలంటే బోన్తో కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అయితే నేనైతే కుక్కర్లో వేసుకొని అయితే చేస్తున్నాను. అప్పుడే మనకు ఈజీగా అయిపోతుంది. బయట ప్రాసెస్ ఏంటంటే మనకు రాత్రి అంతా చేస్తారు, బట్ మనకి ఇంట్లో కాబట్టి తొందరగా అయిపోవడానికి ఇలా కుక్కర్లో వేస్తున్నాను. ఇలా చికెన్ అంతా మంచిగా వాష్ చేసుకొని ఇలా కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక one and half tablespoon దాకా అయితే వేసుకోవాలి. దీంతో పాటు ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, అలానే ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా కారం వేసుకోవాలి. మీ స్పైస్ లెవెల్స్ బట్టి కారం అయితే యాడ్ చేసుకోండి. అలానే వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, అలానే రెండు టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా. ఇందులోనే వాటర్ కూడా వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసి కుక్కర్ అయితే ఐదు విజిల్లు తీసుకోవాలి. మనకు చికెన్ అనేది ఇక్కడ సాఫ్ట్గా అయిపోవాలి కాబట్టి ఒక ఫైవ్ విజిల్స్ కానీ సిక్స్ విజిల్స్ కానీ తీసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తీసుకోండి. అప్పుడు మనకు చికెన్ అనేది మంచిగా సాఫ్ట్గా అయిపోతుంది. నేను ఇక్కడ ఫైవ్ విజిల్స్ తీసుకున్నాను, బట్ వన్ విజిల్ మాత్రమే చూపించాను. ఇక్కడ ఫైవ్ విజిల్స్ తర్వాత మనకు చికెన్ అయితే ఇలా ఒక పప్పు దువ్వతోని ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకోండి. లేదు అంటే మీరు మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు, బట్ కొద్దిగా అక్కడక్కడ మనకు చికెన్ పీసెస్ తగిలితేనే ఈ హలీంకి చాలా బాగుంటుంది. సో మంచిగా ఒకసారి ఇలా పప్పు దువ్వతోని కొద్దిగా ఇలా స్మాష్ చేసుకోండి. అప్పుడే మనకు టేస్ట్ బయట దానిలాగా ఉంటుంది.
దీనికి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఖచ్చితంగా పడుతుంది ఇదంతా స్మాష్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇదంతా స్మాష్ చేసేసుకున్నాక ఇందులో ఒక రెండు పచ్చిమిర్చి ఇలా మధ్యలో కట్ చేసి వేసుకున్నాను. అలానే ఒక కప్పు దాకా ఫ్రైడ్ ఆనియన్స్, అలానే ఒక కప్పు కట్ చేసి పెట్టుకున్న పుదీనా, అలానే ఒక కప్పు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇందులో కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. ఇదంతా ఒక్కసారి మళ్ళీ స్మాష్ చేసుకోవాలి. ఇదంతా ఒక్కసారి ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. మనము ఆల్రెడీ పప్పులను నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఇది దాదాపు ఫోర్ అవర్స్ నానింది. చూసారా, మనకు మొత్తం వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఈ పప్పులన్నీ వేసేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను, మీరు కావాలంటే కేజీ చికెన్ కూడా తీసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని దీన్ని మన దోశ బ్యాటర్ లాగా మెత్తగా పట్టేసుకోవాలి. ఇలా పట్టేసుకొని మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న ఈ చికెన్ మిశ్రమంలో ఈ పేస్ట్ అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడ రెండు సార్లు మిక్సీ జార్ పట్టేసుకున్నాను. ఆ పేస్ట్ అయితే మొత్తం యాడ్ చేసేస్తున్నాను. ఇలా వేసేసి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మరి ఎక్కువగా వేస్తే మనకు బయటకు పొంగుతుంది, మళ్ళీ తర్వాత మనం మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. కానీ ఫస్ట్ కుక్కర్ మూత పెట్టేటప్పుడు కొన్ని వాటర్ అనేది కొన్ని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కూడా వేసేసుకొని మంచిగా ఒక్కసారి కలిపేసుకోవాలి దీన్ని. మీకు అప్పుడే బ్యాటర్ చూస్తే తెలిసిపోతుంది, కొద్దిగా థిక్గా అనిపిస్తేనే మూత పెట్టేసేయండి. లేదు కొంచెంగా పల్చగా అయినా పర్లేదు, మరీ పల్చగా కాకుండా చూసుకోండి. ఎందుకంటే మనం కుక్కర్ మూత పెడతాం కదా, మళ్ళీ మొత్తం బయటికి పొంగుతుంది, మనకు విజిల్ అనేది కరెక్ట్గా రాదు. కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి. ఇక్కడ కుక్కర్ మూత పెట్టేసి నేను ఓన్లీ వన్ విజిల్ మాత్రమే తీసుకోవాలి. అది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వన్ విజిల్ తీసేసుకోవాలి. నేను తర్వాత చూపిస్తున్నాను. చూసారా, మొత్తం ఇలా దగ్గరికి వచ్చేసింది కదా. ఇప్పుడు మళ్ళీ పప్పు దోవ పెట్టేసి మంచిగా దీన్ని మీకు ఎంత వీలైతే అంత స్మాష్ చేసుకోవాలి. యాక్చువల్గా ఇదైతే మొత్తం స్టవ్ మీద చేయాలి ఇలా స్మాషింగ్ అనేది. బట్ నేను ఏంటంటే నాకు స్టవ్ మీద అంత అనుకూలంగా లేదు వీడియో తీయడానికి, సో అందుకే ఇక్కడ చేసి చూపిస్తున్నాను. ఇలా మంచిగా పప్పు దువ్వ పెట్టేసి మంచిగా స్మాష్ చేసుకోవాలి. మీకు ఇలా తిక్కగా అనిపిస్తుందని అస్సలు టెన్షన్ పడద్దు. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ స్టవ్ పైన పెట్టేసుకొని మంచిగా తిప్పేసుకోవాలి. ఈ తిప్పడం ప్రాసెస్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ హలీం కానీ హరీస్ కానీ. దీనివల్లనే మనకు మంచి టెక్స్చర్ అంటే ఆ సాగే తత్వం ఉంటుంది కదా, అప్పుడే వస్తుంది మంచిగా మిక్స్ చేసుకోవడం వల్లనే.
చూసారా పప్పు దువ్వతోని ఎలా తిప్పుతున్నానో. నిజానికి హలీం చేసే వాళ్ళకు ఒక సెల్యూట్ చేయాల్సిందే, ఎందుకంటే ఇది కంటిన్యూస్గా చేయాల్సిన ప్రాసెస్ కాబట్టి. వాళ్ళు ఆల్రెడీ రంజాన్ ఉపవాసంలో ఉన్నా కానీ మన సోదరులు మన కోసం మాత్రమే చేస్తారు కదా అంత కష్టపడి. చూసారా ఇలా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ స్టవ్ పైనే చేయాలి. యాక్చువల్గా నేను సైడ్ పెట్టి చేస్తున్నానని చెప్పాను కదా. ఇలా కొద్దిగా లూజ్ అయ్యే వరకు మంచిగా కలుపుకుంటూ చేసేసుకోవాలి. మీరు కావాలంటే మిక్సీ జార్లో వేసుకోవచ్చు, బట్ మిక్సీ జార్లో కన్నా ఇలా తిప్పుతేనే దాని టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారా టెక్స్చర్ చూసారా, మంచిగా ఇలా సాగుతున్నట్టు కనిపిస్తుంది కదా. కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అయిపోతుంది. మీకు ఎంత వీలైతే అంతసేపు అయితే ఇలానే కలుపుకోండి. కొంచెం స్టవ్ పైన పెట్టేసి కలుపుకోండి. అడగంటకుండా మాత్రం ఒక్కసారి చూసుకోండి అంతే. చూసారా ఇక్కడ కన్సిస్టెన్సీ కొద్దిగా లిక్విడ్ స్టేజ్లో ఉండాలి. మళ్ళీ చల్లారినాక మనకి ఇంకా గట్టిగా అయిపోతుంది కాబట్టి చూసుకొని కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే దీని అయితే సైడ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టేసుకోవాలి. ఇందులో ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. దీన్ని నెయ్యిలో తాలింపు చేస్తేనే మనకు మంచి టేస్ట్, అరోమా చాలా మంచిగా ఉంటుంది. ఇక్కడ నెయ్యి కొంచెం వేడయ్యాక ఇందులో కొంచెం కసూరి మేతి, అలానే డ్రై రోజ్ పెటల్స్ ఉంటాయి కదా, అవైతే వేస్తున్నాను. దీనివల్ల మంచి ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది. అలానే దీంతో పాటు కట్ చేసి పెట్టుకున్న పుదీనా, అలానే కొత్తిమీర, కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, అలానే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా ఇది వేసుకొని మంచిగా మనం చేసి పెట్టుకున్న ఇప్పటిదాకా హలీం ఉంది కదా, అది అయితే ఇందులో తాలింపులాగా వేసుకోవాలి. అప్పుడే మనకు ఆ కలర్, టెక్స్చర్ మంచిగా ఉంటుంది. మనకు వెంటనే ఇలా చేసి ఇస్తారు కాబట్టి మంచి కలర్లో ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ నిమ్మకాయ చెక్క వేసుకోవాలి కొంచెం పులుపు కోసం. ఇది కూడా వేసేసుకొని మీకు ఒకవేళ సాల్ట్ అనేది సరిపోకపోతే ఇక్కడ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే సాల్ట్ అయితే సరిపోయింది. దీన్ని అంతే ఇలా అయితే మంచిగా ఒక రెండు మూడు నిమిషాలు మళ్ళీ ఒక్కసారి మంచిగా కలిపేసుకొని మంచిగా ఉడకనివ్వాలి ఈ నెయ్యిలో. అప్పుడే ఆ టేస్ట్ అయితే బాగుంటుంది. ప్రాసెస్ అంతా మనకు వన్ అవర్ నుంచి వన్ అండ్ హాఫ్ అవర్ దాకా పడుతుంది. బట్ టేస్ట్ అయితే నిజంగా నమ్మండి, మనము బయట తెచ్చుకునే హలీం లాగానే ఉంటుంది. నేను పైనుంచి కొంచెం మళ్ళీ పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేస్తున్నాను. దీన్ని ఇంకొక పది నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండండి, అప్పుడే అడగంటకుండా ఉంటుంది. లేదంటే కింద అడగంటే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కంటిన్యూస్గా ఇలా కలుపుతూనే ఉండండి. టెక్స్చర్ చూసారా, మనకు ఇలా సాగే టెక్స్చర్ మంచిగా వచ్చింది చూసారా.
ఒక్క పది నిమిషాల తర్వాత నేనైతే దీనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి, లేదంటే మరీ గట్టిగా అయిపోతుంది. చూసారా, ఇలా లిక్విడ్గా ఉన్నప్పుడే మనం సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే ఇంకొంచెం చల్లారిందంటే ఇంకొంచెం థిక్గా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. చూసారా ఆ టెక్స్చర్ ఎంత బాగుందో చూడడానికి. దీనిపై నుంచి మళ్ళీ కొంచెం పుదీనా కొత్తిమీర వేసేసుకొని దీని అయితే సైడ్ పెట్టేశాను. ఇప్పుడు దీన్ని ఎలా సర్వ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా సర్వింగ్ బౌల్లో ఇలా మనం చేసి పెట్టుకున్న ఈ హలీం వేసుకోవాలి. వేడిగా ఉండాలి హలీం ఎప్పుడు సర్వ్ చేసేటప్పుడు. దీనిపైనుంచి మంచిగా ఫ్రైడ్ ఆనియన్స్, అలానే కట్ చేసి పెట్టుకున్న పుదీనా, అలానే కొత్తిమీర రెండు వేసుకున్నాను. అలానే దీంతో పాటు ఒక నిమ్మకాయ చెక్క, అలానే దీనిపైనుంచి నెయ్యి వేసి సర్వ్ చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అందరికీ happy Ramzan. Thank you for watching.